Hi friends, welcome to my channel. దీక్షితులు గారు ధ్యానంలో ఉండగా అరవిందమాలిని దీక్షితులకి కాల్ చేస్తుంది. ఇక దీక్షితులు గారి శిష్యుడు ఫోన్ లిఫ్ట్ చేయగా అరవింద ఇలా అడుగుతూ ఉంటుంది, ఒక్కసారి దీక్షితులు గారితో మాట్లాడాలి అని అంటుండగా ఆయన ఇప్పుడు ధ్యానంలో ఉన్నారు, మాట్లాడడం కుదరదు. కాసేపట్లో అడవి మధ్యలో ఉన్న అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు ధ్యానం పూర్తి అవ్వకముందే ఇక్కడికి వస్తే మాట్లాడొచ్చు అని దీక్షితులు గారి శిష్యులు అరవిందకి చెప్తూ ఉండగా, అలాగే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అరవింద అంటూ దీక్షితుల గారికి కలవడానికి అరవింద మిత్రతో సహా కారులో బయలుదేరుతుంది. మిత్ర డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి కూడా ఆటోలో బయలుదేరుతుంది. మిత్ర గారికి ఏదైనా ప్రమాదం ఉందా? మళ్ళీ మిత్ర గారికి గండాలు పొంచున్నాయా? దీక్షితులు గారిని అడగాలి, దీక్షితులు గారితో మాట్లాడాలి అని ఆటోలో లక్ష్మి కూడా దీక్షితులు గారి దగ్గరికి బయలుదేరుతుంది. ఇక దీక్షితులు గారి ఉండే ఆశ్రమం దగ్గరికి రాగానే లక్ష్మి ఆటో దిగి పరుగు పరుగున వెళ్తూ ఉండగా ఇక మిత్ర అరవింద కూడా అక్కడ కార్ పార్క్ చేసి హడావుడిగా దీక్షితుల గారి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక దీక్షితుల గారి దగ్గర లక్ష్మి, మిత్ర, అరవింద కలవనున్నారా? లక్ష్మిని మిత్ర అరవింద చూస్తారా? లేదంటే లక్ష్మి మళ్ళీ పక్కకి దాక్కుండి మిత్రకి గండాలు మొదలయ్యాయన్న విషయం తెలుసుకుంటుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.